VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. కేసముద్రం మండలం కేసముద్రం విలేజ్లో సోమవారం హమాలి వేల్పుల ఐలయ్య ఇటీవల అనారోగ్యంతో మరణించగా వారి కుటుంబ సభ్యులు భార్య లక్ష్మి, కూతురు యమునలను పరామర్శించిన ఐలయ్య ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సానుభూతిని తెలిపారు సమ్మిగౌడ్ ఫౌండేషన్ చైర్మన్ చిలువేరు సమ్మయ్య గౌడ్. అదేవిధంగా అదే గ్రామానికి చెందిన గంగాపురపు అశోక్ గౌడ్ మాతృమూర్తి గంగాపురం సోమక్క ఇటీవల అనారోగ్యంతో మరణించగా వారి కుటుంబాన్ని పరామర్శించి సోమక్క ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు సమ్మెగౌడ్ ఫౌండేషన్ చైర్మన్ చెలువేరు సమ్మయ్య గౌడ్. అనంతరం సమ్మిగౌడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక్కొక్క కుటుంబానికి 50 కేజీల బియ్యం, నెలకు సరిపడా నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన గ్రామ పెద్దలు మాట్లాడుతూ, మన కేసముద్రం మండల కేంద్రంలోని ఏ కుటుంబాలైనా సరే ఆపదలో ఉన్నారని తెలియజేస్తే చాలు, వెంటనే అక్కడికి చేరుకొని ఆ కుటుంబాలకు వారి సహాయ సహకారాలు అందజేయడం వారి గొప్ప మనసుకు నిదర్శనమని అన్నారు. మహిళా సోదరిమణులు మాట్లాడుతూ, ఇలా ఏ పదవులు లేకపోయినా పేద కుటుంబాలకు, అనాథలకు, ఆపదలు ఉన్న వారికి, వృద్ధులకు ఆపద ఉందని వారి ఇంటి గడప తొక్కితే చాలు, వెనక ముందు ఆలోచించకుండా సహాయం చేసే ఉన్నతమైన వ్యక్తి అని, మండల కేంద్రంలో ఆపదలో ఉన్న వ్యక్తులు స్వచ్ఛందంగా సమ్మిగౌడ్ ఫౌండేషన్ నుండి సహాయం అందుతుందని భరోసాతో ధైర్యంగా ఉండే విధంగా భావన కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు ఎర్రంశెట్టి అశోక్, కొండేటి కళాధర్, పబ్బతి ప్రశాంత్ గౌడ్, సట్ల నర్సయ్య, సంకెపల్లి నారాయణరెడ్డి, పోలేపల్లి వెంకట్రెడ్డి, కత్తెరసాల శ్రీనివాస్, చిట్ల సంపత్, మాసాడి శ్రీనివాస్, చిట్ల రవి, తుంపెల్ల వెంకన్న, కొమ్ము రాహుల్, గాజుగోని వీరన్న, ఎన్నమల మహేందర్, లక్ష్మణ్, గూబ వెంకన్న, సూరయ్య, డ్వాక్రా మహిళా సంఘం సీఏలు లక్ష్మి, ఉమా, శ్రీలత, నర్మదా, డ్వాక్రా సంఘం లీడర్లు షాలిమా, స్వాతి, సుల్తానా, ఆశా కార్యకర్తలు మల్లిక, మహేంద్ర గ్రూప్ సభ్యురాలు తదితరులు పాల్గొన్నారు.